హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను Mee Bhavana. మీకు తమ్నైల్ చూసి అర్థమైపోయే ఉంటుంది, బాగవాన్ శ్రీ సత్య సాయి బాబా గారి వందవ పుట్టినరోజు. నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో ఈరోజు షేర్ చేసుకుంటాను, మిస్ కాకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. బాగా చలిగా ఉందని పొయ్యి దగ్గర కూర్చున్నాను, చలి కాచుకుందామని. అసలు సండే అంటేనే లేజీ డే, నాకు మాత్రం క్లీనింగ్ డే. స్నానం చేసేసాక పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. చెప్పాను కదా భగవాన్ సత్యసాయి బాబా గారి పుట్టినరోజు అని, ఆ స్పెషల్తో నేను పూజ అయితే చేసేసుకున్నానండి. మా అమ్మ వాళ్ళ ఊర్లో బాగా సెలబ్రేట్ చేస్తారండి, అంటే సత్యసాయి బాబా డివోటీస్ ఎక్కువ ఉంటారు అక్కడ. గురువారం వస్తే చాలు గుడికి వెళ్ళిపోయి పాటలు, కొత్త పాటలు ఇవాళ ఏం పాడాలి అని కాంపిటీషన్తో నేర్చుకునే వాళ్ళం. చిన్నప్పుడు ఎంజాయ్మెంటే వేరు అసలు. ఒక్కసారిగా నాకు ఈ సాంగ్స్ ఇవన్నీ చూడగానే రిమైండ్ చేసుకున్నాను అనమాట చైల్డ్హుడ్ మెమరీస్ మొత్తం. మా ఊర్లో ఎలా సెలబ్రేట్ చేశారో అవన్నీ మీకు పిక్స్ వీడియో ఎండింగ్లో పెట్టాను, మిస్ కాకుండా చూడండి.
Bharat. Let us give them a huge round of applause. After the cultural offerings will now be addressed by our honorable dignitaries on this grand occasion of Bhagwan Baba's centenary.
Puttaparthi నుంచి లైవ్ టెలికాస్ట్ వస్తుంటే అది పెట్టుకున్నాను అనమాట. రీసెంట్గా మన పీఎం మోదీ గారు అండ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళారు పుట్టపర్తికి. ఇంకా ఇదొచ్చేసరికి మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ట్వంటీ సెకండ్ నైట్ బాబాగారి టెంపుల్లో చాలా బాగా సెలబ్రేట్ చేశారు. అంటే కోలాటంతో ఊరేగింపు, భజనలు బాగా చేశారు. నేను ఎండింగ్లో పిక్స్ పెడతాను కదా, చూడండి. ఏంటి ఫ్రిడ్జ్ చూపిస్తుంది దట్టు ఇంత గలీజ్గా ఉంది అనుకోకండి, దీని దగ్గరికే వస్తున్నాను. సండే అంటేనే క్లీనింగ్ డే అని చెప్పాను కదా. లోపల పిండి పడిపోయిందండి, అందుకే మొత్తం గలీజ్ అయిపోయింది. మీరు దాన్ని చూసి ఎప్పటి నుంచో క్లీన్ చేయకుండా అలాగే పెట్టుకొచ్చింది అనుకోకండి. నేను మంత్లీ వన్స్ డీప్ క్లీనింగ్ చేసుకుంటాను. వింటర్ సీజన్ అవడం వల్ల ఏమో కానీ డీప్ ఫ్రిడ్జ్ మొత్తం ఐస్ కట్టేస్తుంది, ఎందుకనో తెలీదు. సో ఆ ఐస్ని కూడా మెల్ట్ చేసేసాను అనమాట. ఇంకా లోపలే మొత్తం బయట పెట్టి క్లీనింగ్ పెట్టుకున్నాను. నాకు నిజంగా టూ అవర్స్ పట్టింది. ఫ్రిడ్జ్ లోపల ఉన్నాయి మొత్తం తీసి బయట పెట్టి, ఫ్రిడ్జ్ లోపలే క్లీన్ చేసి, ఫ్రిడ్జ్ని క్లీన్ చేసి, మళ్ళీ లోపల అన్నీ సర్దేసరికి బాబోయ్ అనిపించింది నాకు నిజంగా. నేను సండే సండేనే ఎందుకు క్లీనింగ్ పెట్టుకుంటాను అని అంటే, లక్కీ ఆ రోజు ఇంట్లో ఉంటుంది. అలా అని చిన్నపిల్లలతో పని చేపిస్తున్నాను అనుకోకండి. మా లక్కీకి ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ అంటే తెలుసు, బ్రెయిన్ ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది. తనకి ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, ఏంటి అన్నీ ఈ ఏజ్లోనే వాళ్ళు నేర్చుకుంటారు. అందుకని నేను ఏ పని చేసినా సరే మా లక్కీని కూడా ఇంక్లూడ్ చేస్తాను. ఎలా అయితేనే ఫ్రిడ్జ్ క్లీన్ చేయడం అయితే అయిపోయింది.
మొత్తం క్లీన్ చేస్తాను. ఇప్పుడు ఫ్రిడ్జ్లో మొత్తం తీసుకొచ్చి ఇందులో సెట్ చేయాలి. చూసారా, ఇవన్నీ ఫ్రిడ్జ్లో సర్దాలి ఇప్పుడు నేను. అమ్మ బాబోయ్, ఎలా అయినా క్లీన్ చేసేయాలి ఈరోజు అనుకున్నాను, కానీ చేసేసరికి నీరసం వస్తుంది. బంగాళదుంప కారపొడి ఎప్పుడో తెచ్చుకున్నాను, అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం వేసుకుంటాం. ఓట్స్, వరిపిండి, శనగపిండి, ఉప్మా రవ్వ. ఏంటి భావన ఇవి కూడా ఫ్రిడ్జ్లో పెడతావా అనుకోవచ్చు మీరు. బయట ఉంటే పురుగు పట్టేస్తాయేమోనని నేను ఫ్రిడ్జ్లోనే పెడతాను. ఆల్మండ్స్, అల్లం చట్నీ, ఆవకాయ, మైదా పిండి. ఆవకాయ ఈ మధ్య బయట పెడితే పాడైపోతుందండి, అంటే లైక్ స్మెల్ వస్తూ పులిసిపోయినట్టు బాగుండట్లేదు. అందుకని కావాల్సినప్పుడు కొంచెం కొంచెం తీసుకుంటాము. కిస్మిస్ ఇవి కూడా నేను ఫ్రిడ్జ్లోనే, డ్రై ఫ్రూట్స్ ఏవైనా సరే ఫ్రిడ్జ్లోనే పెడతాను. టొమాటో కెచప్, అల్లం వెల్లుల్లి పేస్ట్. నాకు ఈ కంటైనర్స్ భలే యూజ్ అవుతాయి. పిండ్లు రవ్వలు కూడా ఫ్రిడ్జ్లో పెట్టేదేంటమ్మా తల్లి అని తిట్టుకోకండి. ఇప్పుడు వరిపిండి శనగపిండి అంటే మనం రెగ్యులర్గా యూజ్ చేయం కదా, బయట పెట్టేసామనుకోండి పురుగు పడుతుంది, జల్లించుకొని వాడుకోవాలి మనం ఏదైనా చేసుకోవాలనుకుంటే. అదే ఇలా డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి జల్లించుకునే పనుండదు, పురుగు పడుతుందేమో అనే టెన్షన్ కూడా ఉండదు. అందుకే నేను ఇప్పుడప్పుడే దీంతో నాకు అవసరం లేదు, దీన్ని ఇప్పుడప్పుడే వాడను అని అనుకుంటే మాత్రం డెఫినెట్గా నేను ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటాను. అయినా నన్ను అనుకుంటారు కానీ మీలో ఎవరో ఒకరు కూడా అలా ఉండే ఉంటారు కదా అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేవాళ్ళు. ఫైనలీ నా ఫ్రిడ్జ్ సర్దడం అయితే అయిపోయింది. చూసారా, ఇన్ని సరుకులు నువ్వు ఫ్రిడ్జ్లోనే పెడతావు అని నన్ను తిట్టుకుంటారేమో ఇవన్నీ చూసి. డీ ఫ్రిడ్జ్లో పాలు. ఇదే మా ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ టూర్ అనుకోండి. ఏమేమి పెడతాను మీకు ఒక టిప్ చెప్తాను, అంటే మ్యాక్సిమం తెలిసే ఉంటుంది. ఫ్రిడ్జ్లో కర్రీసు, పాలు, పెరుగు చాలా పెడుతూ ఉంటాం కదా, ఒక లెమన్ కట్ చేసి పెడితే బ్యాడ్ స్మెల్ అంతా పోతుందన్నమాట. ఆ స్మెల్ అంతా లెమన్ పీల్ చేసుకుంటుంది.
నేను మీకు ఇంకో టిప్ చెప్తానండి. కుక్కర్లో గ్యాస్ కట్ పెట్టుకుంటాం కదండి, ఇది ఇది మనం డైరెక్ట్గా కుక్కర్లో యూస్ చేసాకల్లా వదిలేకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు వస్తుందన్నమాట. అంటే త్వరగా సాగిపోకుండా విరిగిపోకుండా ఉంటాయి. ఇది మా అమ్మమ్మ టిప్పు. మా అమ్మమ్మ ఫ్రిడ్జ్లోనే పెడుతుంది. ఫ్రిడ్జ్ లేనప్పుడు వాటర్లో వేసి ఉంచేది, ఫ్రిడ్జ్ వచ్చిన దగ్గర నుంచి ఫ్రిడ్జ్లో పెట్టేది. నాకు ఇంకా అదే అలవాటు అయిపోయింది అనమాట. స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట ఫ్రిడ్జ్లో పెడితే, ఎక్కువ రోజులు విరిగిపోకుండా ఉంటుంది. మీరు కూడా నాలాగా ఇంతేనా, బిర్యానీ డబ్బాలు పాడేయకుండా స్టోరేజ్కి యూస్ చేస్తారా? నేను అసలు ఏ ఏ డబ్బా కూడా పాడేయను, పోనివ్వను. ఇది బిర్యానీ డబ్బా, ఇక్కడ ఒక బిర్యానీ డబ్బా ఉంది, అక్కడ కూడా ఒకటి ఉంది. నాకేంటో ఈ పిచ్చి అసలు. నాకేంటి మ్యాక్సిమం హౌస్ వైఫ్స్ అందరూ ఇంతే, ఏ డబ్బా కూడా పోనివ్వరు. మరి బిర్యానీ డబ్బాలు కూడా దాచుకుంటారా అనుకోవచ్చు. నాకు తెలిసినంత వరకు ఫ్రిడ్జ్ కింద ఇలా ట్రే ఇస్తారు, కానీ అది ఎవరు యూస్ చేయరు. నేను మాత్రం బాగానే వాడతాను. ఆనియన్స్ దీంట్లోనే పెట్టుకుంటా. చాలామంది వాడరు అసలు, ఎందుకు స్మెల్ వస్తాయేమో అది ఇది అనుకుంటారు.
చెప్పాను కదా, సండే అంటేనే క్లీనింగ్ డే. వారంలో వీళ్ళు వాడి పడేసిన షూ మొత్తం నేను సండే ఉతుక్కుంటాను. చూసారా ఎన్ని షూస్ ఉన్నాయో. క్లీనింగ్ అంతా అయిపోయాక ప్రశాంతంగా ఇప్పుడు టిఫిన్ వేసుకొని తింటున్నాను. మీలో ఎంతమందికి ఈ అలవాటు ఉందో నాకు కామెంట్ చేయండి. ఆకలేస్తుందని ముందే తినేసే వాళ్ళకన్నా పనంతా అయిపోయాక ప్రశాంతంగా కూర్చొని తినేవాళ్ళు ఎంతమంది? ఆకలేసేస్తుంది కదా అని హడావిడిగా తినే తినేసే అలవాటు లేదు. లక్కీ స్కూల్కి వెళ్ళిపోయాక జన్నుని కూడా రెడీ చేసేసి టీవీ దగ్గర కూర్చోబెట్టేశాక అప్పుడు ప్రశాంతంగా కూర్చొని టిఫిన్ తినాలి నేను. లేకపోతే నాకు అసలు తిన్నట్టే ఉండదు, తిన్న ఫీలింగ్ కూడా ఉండదు. ఇంక ఇది వచ్చేసి మా లక్కీకి నేను వాళ్ళ జీన్స్ వేసాను, కానీ వాళ్ళ చిన్నమ్మ పూల జడ వేసి పంపించింది. మోడ్రన్ మహాలక్ష్మి లాగా జీన్స్ టాపు పైన పూల జడ. ఏంటో చిన్నప్పుడు ఇలాంటివన్నీ సరదాగానే ఉంటాయి. ఇంకా ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. కొబ్బరి పాలతో బిర్యానీ, అంటే కొబ్బరి అన్నం అని కూడా అంటారేమో. నేను ఎప్పుడూ తినలేదు, ఎప్పుడూ వండలేదు. మా అమ్మమ్మ వాళ్ళందరూ చేసుకుంటారు ఇది. నేను అసలు ఎప్పుడు టేస్ట్ చేయలేదు, నాకు నచ్చదనిపిస్తుంది. టేస్ట్ చేయకుండా నచ్చదని అలా చెప్తున్నావు అంటారేమో. నాకు అసలు బిర్యానీలో పాలు పోయడం ఏంటి అన్నది ఒక వింతగా అనిపిస్తుంది.
కానీ ఇప్పుడు చేయబోతున్నాను. ఎందుకంటే ఎటు కాకుండా రెండు కొబ్బరి చిప్పలు ఉన్నాయి. వాటిని ఏం చేయాలి? పచ్చడి చేస్తే తినరు, శీతాకాలం దగ్గని. అలాగని ఎండబెట్టినా ఆయిల్కి పనిచేయదు. అందుకని ఈ ఎక్స్పెరిమెంట్ చేశాను. పర్లేదు, బాగానే వచ్చింది. యూట్యూబ్లో చూశాను, మా చిన్నమ్మని అడిగాను, అన్నీ చూసి నేను ఆలోచించుకొని నాకు ఎలా వచ్చో అలా చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఫస్ట్ అయితే కొబ్బరి పాలు తీసేసుకుంటున్నాను. కొబ్బరి పాలు తీసుకోవడం అందరికీ వచ్చే ఉంటుంది, కానీ నాకు రాలేదు, అదేంటో మరి. ఎందుకంటే కొబ్బరి పాలు తీయాలంటే ఖచ్చితంగా మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టాలంటే చిప్పల నుంచి కొబ్బరిని సపరేట్ చేయాలి. నాకు అది అస్సలు రాదు.
నేను అది రీసెంట్గానే నేర్చుకున్నాను. లేకపోతే అంతకుముందు కొబ్బరి కోరేది ఉంటుంది కదా, దాంతో కోరేదాన్ని. నాకు అదైతేనే స్పీడ్గా వస్తుంది. ఇలా సపరేట్ కొబ్బరిని సపరేట్ చేసి తీసి చేతులు కోసుకొని ఆ కొబ్బరి చిప్పలు గుచ్చుకొని నా వల్ల కాదనిపించింది. కొబ్బరి పాలు తీసాక ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. అంత కష్టమేం కాదు, సేమ్ బగారా రైస్ లాగానే ఆనియన్స్, టొమాటోస్, బిర్యానీ దినుసులు అన్నీ వేసేసుకొని రైస్ కూడా వేసేసుకొని వాటర్కి బదులు పాలు పోసుకోవాలి. అంటే మనం వన్ గ్లాస్ బియ్యం తీసుకుంటే టూ గ్లాసెస్ పాలు, కొబ్బరి పాలు తీసుకోవాలి. యాస్టీస్ బగారా రైస్ లాగానే వాటర్కి బదులు పాలు పోయాలంతే. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. అంటే బిర్యానీ టేస్ట్ రాదు, సమ్ డిఫరెంట్ కొబ్బరి ఫీలింగ్ లానే ఉంటుంది, బిర్యానీ టేస్ట్ కాదు. బిర్యానీలో కొబ్బరి తురుము వేసుకొని తిన్నట్టు ఉంటుంది అనుకుంటా. నాకు అలానే అనిపించింది కొబ్బరి తురుము వేసుకొని తిన్న ఫీలింగ్. అందరికీ తెలుసుంటే ఓకే, ఎవరైనా తెలియ తెలియని వాళ్ళు చూస్తే ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఖచ్చితంగా రెండు గ్లాసులు పాలు అవ్వాలి అని ఏం లేదండి, ఒక గ్లాస్ పాలైనా పర్లేదు, ఇంకో గ్లాస్ వాటర్ పోసేసుకోవచ్చు. ఖచ్చితంగా టూ గ్లాసెస్ పాలు లేవు ఇప్పుడు ఎలా అనుకోవద్దు. నాకు ఇక్కడ వన్ అండ్ హాఫ్ గ్లాసే కొబ్బరి పాలు అయ్యాయి, ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ పోసి మేనేజ్ చేస్తాను అనమాట. టేస్ట్ అయితే బాగుంది. సండే కదా, పిల్లలిద్దరినీ కలిపి వీడియో తీద్దాము, వాళ్ళు ఆడుకుంటారు, ఇండోర్ గేమ్స్ అవి చాలా ఉంటాయి అని నేను ఎంత ట్రై చేశానోనండి. అసలు నాకు దొరికితే ఒట్టు వాళ్ళిద్దరూ. అంటే మీరు ఏంటో అనుకోకండి, ఆటలో పడిపోయారనమాట. లక్కీ ఒక వీడియో తీసుకుంటాను లక్కీ అంటే, మమ్మీ తర్వాత వస్తా మమ్మీ, ఆడుకొని వస్తా మమ్మీ అంటుంది. ఇంకా జెన్నుకి వాళ్ళ అక్క అంటే పిచ్చి, అదేం చేస్తే అదే చేస్తుంది, ఎటు వెళ్తే అటే వెళ్తుంది. దానికి దొరికేదే సండే ఒక్కరోజు వాళ్ళ అక్కతో ఆడుకోవడానికి. సో అందుకని నన్ను కూడా పట్టించుకోకుండా లక్కీ వెనకాలే తిరిగింది. లంచ్ అయ్యాక కొంచెం సేపు రెస్ట్ తీసుకొని వాకిలి తుడిచేసి మొత్తం పేడ కల్లాపైతే వేశాను. పేడ చీ అనుకుంటారేమో, అలా ఏం లేదండి, పేడ లక్ష్మీదేవితో సమానం. నాకు పెళ్ళికి ముందు కూడా అలవాటు లేదు, పెళ్ళయ్యాక కూడా అలవాటు లేదు. చెప్పాలంటే ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి అలవాటు చేసుకున్నాను. నార్మల్ నేల మీద నీళ్ళు చల్లి ముగ్గేసే కన్నా పేడతోటి కల్లాపు వేసి ముగ్గేస్తే ఎంత అందంగా ఉంటుందో వాకిలి మొత్తం. చెప్పాను కదా వీళ్ళు నాకు దొరకలేదని, బలవంతంగా ఒక్క వీడియో అని చెప్తే నాకు కొంచెం కోఆపరేట్ చేశారు, లోపలికి వచ్చి ఆడుకున్నారు, లేకపోతే రోడ్డు మీద ఆడుతున్నారు. ఇంకా నైట్ అయిపోయాక పిల్లలిద్దరికి స్నానాలు చేయించాను. మా హస్బెండ్ బిర్యానీ తీసుకొచ్చారండి. అంటే కార్తీక మాసం మొత్తం నాన్ వెజ్ తినలేదు, ఫ్రైడే పాడ్యం దీపాలు వదిలాము, ఫ్రైడే తినము, సాటర్డే తినము, సండే నేను పూజ చేసుకున్నాను తినను అని చెప్పాను. వాళ్ళకు మాత్రం తెచ్చుకోమన్నాను. నాకు కూడా వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చారు. యాక్చువల్గా నేను తేవద్దని చెప్పాను, మార్నింగ్ చేసుకున్న రైస్ నాకుంది, మీకు మాత్రమే చికెన్ బిర్యానీ తెచ్చుకోండి అని చెప్పాను.
అయినా సరే తీసుకొచ్చారు. ఇలాంటి చిన్న చిన్న హ్యాపీనెసెస్ బాగుంటాయి కదండి. అంటే మనం అడగకుండానే మన కోసం ఇలాంటి చిన్న చిన్నవి biryani, fried rice, noodles, chocolates ఇలాంటివి తెస్తే హ్యాపీగా ఉంటుంది కదా. మా జెన్ను ఇవాళ ఆడి ఆడి అలసిపోయి సిక్స్ థర్టీకే నిద్రపోయింది. కరెక్ట్గా నేను పడుకునే టైంకే లేచింది. నా టైం ఎప్పుడు టెన్ థర్టీ, నేను బిగ్ బాస్ చూసి పడుకుంటాను. లేచిందే కాకుండా అట్టు వెయ్యాలంట, అంటే ఏం తినకుండా పడుకుంది, ఆకలేస్తున్నట్టుంది అడిగింది. సరే తినేసి పడుకుంటుందేమో అనుకుని ఒకటి వేసించాను. టీవీ పెట్టమంది. టీవీ చూస్తూ నిద్రపోద్దేమో ఇంకా తినేసాక అనుకున్నాను, అది అవ్వలేదు. అంటే చిన్న చిన్నగా చీమ గిల్లుల్లా గిల్లుకొని తింటుంది. నేను పెడితే త్వరగా తినేసి పడుకుంటుంది కదా అనుకున్నా, నేను తినిపించొద్దంట, అదే తినాలంట. చిన్న చిన్నగా ముక్కలు తీసుకొని ఆ అట్టు తినేసరికి తెల్లారిపోద్ది అనిపించింది. నిజంగానే తెల్లారిపోయింది మా జెన్ను పడుకునేసరికి. నేనేమో మార్నింగ్ నుంచి ఫుల్గా పనిచేసి అలసిపోయి కష్టపడి ఉన్నాను. నాకేమో నిద్ర ఆగట్లేదు, దానికేమో నిద్ర రావట్లేదు. మీరే చెప్పండి ఎలా. పదిన్నరకి లేచింది, టూ అవుతుంది. మార్నింగ్ అనుకునేరు, నైట్ అర్ధరాత్రి దెయ్యంలా లేచి కూర్చుంది జెన్ను. ఇదే అన్నమాట మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో సాయిబాబా టెంపుల్లో బాబావారి సింహాసనం ఇది, సత్యసాయిబాబా గారిది. నేను కూడా పుట్టపర్తి వెళ్ళానండి. చాలా ప్రశాంతంగా చాలా డిసిప్లైన్గా ఉంటుంది అక్కడ. మనం పెద్ద తిరుపతి డెస్టినీ లాగా ఫీల్ అవుతాం కదండి. వన్స్ మీరు ఒక్కసారి పుట్టపర్తి వెళ్ళండి, పుట్టపర్తిని కూడా అలాగే ఫీల్ అవుతారు. నేను కూడా అలానే ఫీల్ అయ్యాను. ఇంకొక ఛాన్స్ వస్తుందా వెళ్ళడానికి అనిపిస్తుంది. నేను ఇంకొకసారి వెళ్తానని నాకు నమ్మకం లేదు. ప్రశాంతి నిలయంలో ఉండే ప్రశాంతత ఇంకెక్కడా రాదు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అసలు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే నా ఛానల్ని చూసేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి.